గ్రేటర్ ఓటర్లు అత్యంత బద్దకస్తులుగా మారిరు. ఓట్లు వేయడానికి కూడా వాళ్ళు రావడం లేదు. సగం శాతం ఓటింగ్ కూడా కావడం లేదు. భారతదేశ రాజధాని ఢిల్లీ ఒకవైపు, ఈ తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ ఒకవైపు. అంటే ఉన్నత చదువులు చదివిన వాళ్ళు, ఉన్నత స్థానాలు స్థిరపడ్డ వాళ్ళు, రాజకీయాలు చేసేవారు, వ్యాపారస్తులు ప్రతి ఓడు రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఉంటాడు. కానీ వీళ్ళంతా బిజీ పర్సన్స్ కాబట్టి, అంటే ప్రజాస్వామ్యబద్ధంగా కనీసం ఓటు హక్కును కూడా వినియోగించుకోలేని అత్యంత బద్ధకస్తులు హైదరాబాద్లో ఉంటారు అన్నమాట. అంటే సినీ స్టార్స్ కావచ్చు, రాజకీయ స్టార్స్ కావచ్చు, వ్యాపార స్టార్స్ కావచ్చు, ఉన్నత ఉద్యోగస్తులు స్టార్స్ కావచ్చు, వీళ్ళందరూ సోమరిపోతుల్లా తయారయ్యారు. అంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కును కూడా వినియోగించుకోలేని అత్యంత బద్ధకస్తులుగా మారిపోయారు వీళ్ళంతా. కాబట్టి సగం శాతం ఓట్లు కూడా ఇక్కడ పోలు కావడం లేదు. దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే గ్రేటర్ ఓటర్లు బద్ధకస్తులు. దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, పట్టణ ఓటర్ల సంఖ్య వేగంగా పెరుగుతున్న స్థాయిలో పోలింగ్ కేంద్రాలను పెంచడం లేదు. ఉద్యోగం, చదువు, ఇతర కారణాలతో చాలా మంది ఓటర్లు వేరే నగరం, ఇతర దేశాలలో ఉంటున్నారు. పోలింగ్ రోజు సెలవు రోజు అయినా రోజువారీ వేతన జీవులు పనికే ప్రాధాన్యత ఇవ్వడం, పోలింగ్ కేంద్రాలలో క్యూ లైన్లలో గంటల కొద్ది నిల్చునే ఓపిక ఓటర్లకు లేకపోవడం, రైల్వే క్రాసింగ్లు, హైవేలను దాటి పోలింగ్ స్టేషన్లకు వెళ్లాల్సి రావడంతో ఇబ్బంది, కొందరు ఓటర్లకు రెండు చోట్ల ఓటు ఉండడం వంటివి పోలింగ్ శాతం తగ్గడానికి కారణమవుతుండగా, ఇక పోలింగ్ పెంచేందుకు చేపట్టాల్సిన చర్యలు ఏమున్నాయి, అధికారులు చేయాల్సినవి ఏంటంటే అర్బన్ ప్రాంతాల్లో పోలింగ్ స్టేషన్ల సంఖ్యను పెంచాలి, హైరైజ్ భవనాలు, గేటెడ్ కమ్యూనిటీలలోని పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయాలి, ఓటు వేసిన వారికి మాత్రమే వేతనంతో కూడిన సెలవు, అలవెన్సులు ఇచ్చేలా యాజమాన్యాలను ఆదేశించాలి, పోలింగ్ బూత్కు వెళ్లే రూట్ మ్యాప్ను ఓటర్లకు వాట్సాప్ ద్వారా పంపించాలి, క్యూ లైన్ పోలింగ్ సరళిపై ఓటర్లకు సమాచారం ఇవ్వాలి, డబల్ ఓట్లను గుర్తించి తొలగించాలి, యువ ఓటర్లను ఆకర్షించేందుకు మారథాన్లు, వాకథాన్స్, సైకిల్ తా థాన్స్ వంటివి నిర్వహించాలి, ప్రజా రవాణా పారిశుద్ధ్య వాహనాలపై ఎన్నికల ప్రచారం చేపట్టాలి, సామాజిక మాధ్యమాలలో ఓటు చైతన్యంపై ప్రచారం మరింత పెంచాలి. ఇక ఏం జరుగుతుందో ఒకసారి చూస్తే మిత్రులారా, ఎన్నిక ఏదైనా సరే greaterhyderabad పరిధిలో పోలింగ్ అతి తక్కువగా నమోదు కావడం జరుగుతుంది. నిర్లక్ష్యం, ఉదాసీనత కారణాలేమైనా ఇక్కడి ఓటర్లు బద్దకస్తులేమనన్న అభిప్రాయం నెలకొంది. ఎన్నికల సంఘం ఓటర్ అవగాహన కార్యక్రమాలు ఎన్ని చేపట్టినా ఫలితం ఉండడం లేదు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో దేశంలో తక్కువ ఓటింగ్ శాతం నమోదైన యాభై లోక్సభ నియోజకవర్గాల్లో నాలుగు తెలంగాణలోనే ఉన్నాయి. ఈ నాలుగు హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల సెగ్మెంట్లు గ్రేటర్ హైదరాబాద్లోనివే కావడం గమనార్హం. అంటే అత్యంత సోమరిపోతులు హైదరాబాద్ వాస్తవ్యులు. ఇక రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జాతీయ సగటు అయిన అరవై ఏడు పాయింట్ నాలుగు శాతం కంటే తక్కువ పోలింగ్ జరిగిన రాష్ట్రాల జాబితాలో తెలంగాణ అరవై రెండు పాయింట్ ఏడు శాతంతో ఏడో స్థానంలో నిలిచింది. దేశవ్యాప్తంగా అత్యల్పంగా ఓటింగ్ జరిగిన నియోజకవర్గాల్లో హైదరాబాద్ నాలుగో స్థానంలో నిలిచింది. సికింద్రాబాద్ ఏడో స్థానం, మల్కాజ్గిరి పన్నెండో స్థానం, చేవెళ్ల ఇరవై ఐదో స్థానంలో నిలిచాయి. విస్తీర్ణంలో హైదరాబాద్ ఓటింగ్ ఓటర్లలో మల్కాజ్గిరి పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి యాభై రెండులో పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో దేశంలో జరిగిన తొలి లోక్సభ ఎన్నికల్లో పదిహేడు పాయింట్ మూడు కోట్ల మంది ఓటర్లు నమోదు కాగా అందులో పదిహేడు శాతం ఓటర్లు మాత్రమే పట్టణాల్లో ఉండేవారు. తర్వాత పట్టణాల్లో జనాభా పెరిగిపోయింది. ప్రస్తుతం హైదరాబాద్ లోక్సభ స్థానం పరిధిలో ఇరవై ఒకటి పాయింట్ తొంభై ఏడు లక్షలు, సికింద్రాబాద్లో ఇరవై పాయింట్ తొంభై ఎనిమిది లక్షలు, మల్కాజ్గిరిలో ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షలు, చేవెళ్లలో ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. విస్తీర్ణ పరంగా డెబ్బై ఎనిమిది పాయింట్ పన్నెండు చదరపు కిలోమీటర్లలో రాష్ట్రంలోనే అతి చిన్న నియోజకవర్గం హైదరాబాద్ కాగా ఎక్కువ మంది ఓటర్లు ఉన్న సెగ్మెంట్ మల్కాజ్గిరి. ఇక్కడి ఓటర్ల సంఖ్య ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఆరు వేల ముప్పై ఏడు ముప్పై ఏడు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల పదహారు ఓటర్లు ఉన్నారు మల్కాజ్గిరిలో. ఇక దేశవ్యాప్తంగా యాభై లోక్సభ స్థానంలో జాతీయ సగటు కంటే తక్కువ పోలింగ్ నమోదు కావడం జరిగింది. కాబట్టి ఈసారైనా అధికారంలో కానీ ఇక హైదరాబాద్లో అత్యల్పంగా నలభై నాలుగు పాయింట్ ఎనభై నాలుగు శాతం ఓటింగ్ నమోదైంది. ఈ ఓటింగ్లో మార్పు రావాల్సిన అవసరం ఉంది. గ్రేటర్ హైదరాబాద్లో భాగమైన సెగ్మెంట్ పోలింగ్ కేంద్రాలు ఓటర్ల సంఖ్య ఇరవై ఒకటి ఇరవై ఒక వేల తొంభై ఏడు వేల ఇరవై ఒక్క లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై ఒకటి. ఇక ఓటర్ల సంఖ్య రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పోలైన ఓట్లు నలభై ఐదు పాయింట్ యాభై ఎనిమిది శాతం, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నలభై నాలుగు పాయింట్ ఎనభై నాలుగు శాతం. ఇక హైదరాబాదు. ఇక సికింద్రాబాద్ ని పార్లమెంట్ నియోజకవర్గం చూసుకుంటే ఇరవై లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఏడు మంది ఓటర్లు ఉంటే అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో యాభై పాయింట్ యాభై శాతం పోలింగ్ జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నలభై ఆరు పాయింట్ యాభై శాతం పోలింగ్ జరిగింది. ఇక మల్కాజ్గిరి ఇది దేశంలోనే పెద్ద పార్లమెంట్ నియోజకవర్గం, ముప్పై ఏడు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల పదహారు మంది ఓటర్లు ఉంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఆరు పాయింట్ ఎనభై నాలుగు శాతం ఓటర్లు ఓటు వేయడం జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ప్రస్తుత సీఎం revanthreddy గెలవడం జరిగింది. అప్పుడు పోలింగ్ నలభై తొమ్మిది పాయింట్ అరవై మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఇక చేవెళ్ళ నియోజక పార్లమెంట్ నియోజకవర్గం చూస్తే ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది లక్షల ఆరు వేల రెండు వందల పదమూడు మంది ఓటర్లు ఉన్నారు. ఇక అరవై ఆరు పాయింట్ అరవై తొమ్మిది శాతం అసెంబ్లీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్ శాతం నమోదైంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో యాభై మూడు పాయింట్ ఇరవై ఐదు శాతం పోలింగ్ నమోదు కావడం జరిగింది. హైదరాబాద్ పరిధిలో, రాష్ట్ర రాజధాని హైదరాబాద్ పరిధిలో ఉన్న పార్లమెంట్ స్థానాల్లో ఈ విధంగా పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా అక్షరాస్యులు అత్యధిక మంది ఉంటారు, ఉద్యోగస్తులు, అదేవిధంగా రాజకీయ నాయకులు, సినీ స్టార్స్ ఉంటారు. కాబట్టి వీళ్ళ ఆలోచనలో మార్పు రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.